News Nest వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నేటి వక్రాక్షి మెయిన్ ఎడిషన్లోని వార్తలు ఒకసారి పరిశీలిద్దాం. చేతిలో డబ్బా పేపర్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాసుకోవటం, ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నం చేయడం అలవాటైపోయింది వక్రాక్షికి. అప్రజాస్వామిక అరాచకవాది chandrababu, రౌడీ రాజకీయాలు తప్ప ప్రజల అభిమానాన్ని మనసును గెలుచుకోలేరు. ఎవరు అప్రజాస్వామిక అరాచకవాది జగన్ రెడ్డి గారు? నీ పరిపాలనలో నువ్వు చేసిన అరాచకాలు, అప్రజాస్వామిక పాలన ఇంకా ప్రజలు మర్చిపోలే. అవి గుర్తుండబట్టే 2024 ఎన్నికల్లో చాచి దవడ మీద కొడితే 11కి పరిమితమయ్యి చతికిల పడింది మీ పార్టీ. అది అరాచకవాదం, అప్రజాస్వామిక పాలన చేసిన నాయకులకు ఇచ్చిన తీర్పు, ప్రజలు ఇచ్చిన తీర్పు అది. చేతిలో ఉంది కదా డబ్బాని ఇష్టం వచ్చినట్టు రాసుకుంటున్నావు. రౌడీ రాజకీయాలు తప్ప ప్రజల అభిమానాన్ని మనసును గెలుచుకోలేరు. రౌడీ రాజకీయానికి, దోపిడీలకి, దుర్మార్గాలకి బ్రాండ్ అంబాసిడర్వి నువ్వు. ఆ బ్రాండ్ అంబాసిడర్గా తొలగించే శక్తి, సాహసం ఎవరు చేయలేరు కూడా. కుట్రలు, దౌర్జన్యాలు, దాడులు, అబద్ధాలు, మోసాలు, వెన్నుపోట్లతో కుర్చీ లాక్కుంటారు. కుట్రలు, దౌర్జన్యాలు, వెన్నుపోట్లు, పెద్ద పెద్ద పదాలు రాశారు. ఏ డిక్షనరీలో ఎత్తుక్కొచ్చారా కానీ చక్కటి పదాలని కూర్చి చక్కగా రాశారు అబద్ధాల ఆర్టికల్. ఇందుకు పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికల్లో బరితెగింపే సాక్ష్యం. పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక చూసుకుంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ స్థానానికి రెండో వ్యక్తిని నామినేషన్ వేయకుండా భయపెట్టి భయభ్రాంతులు గురిచేసి నీ రౌడీ మోకలతో, నీ అరాచకవాదులతో ఇళ్లలోంచి ప్రజలు కానీ నామినేషన్ వేయడానికి కానీ ఎవరిని ముందుకు రానివ్వకుండా కట్టడి చేసి ఒక రకంగా హౌస్ అరెస్ట్ చేసి ఏకగ్రీవం చేసుకున్నావు ఆ ఎన్నికను నువ్వు. అది అరాచకవాదం అంటే, అది మోసం చేయటం అంటే, అది నీ నియోజకవర్గంలో ఒక జడ్పీటీ స్థానాన్ని వెన్నుపోటు పొడిచి అప్రజాస్వామిక ఎన్నిక జరిపించడం అంటే. chandrababu అడుగులకు మడుగులొత్తే కొందరు అధికారులు పోలీసులతో ముఠా ఏర్పాటు. ఆ మాట అంటే కనీసం సిగ్గనేలే నీకు. రాయటానికి నీ ఎడిటర్ కూడా సిగ్గనిపించలే. అధికారులు నీ అడుగులకు మడుగులు ఒత్తబట్టే ఇవాళ జైలులో మగ్గుతున్నారు. అది మడుగులు ఒత్తడం అంటే, అది అరాచక పరిపాలకుడికి అండగా నిలబడటం అంటే. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, ఆంజనేయులు లాంటి అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు జైలులో మగ్గుతున్నారు నీ అడుగులకు మడుగులు ఒత్తబట్టే, నీ పాపంలో పాలు పంచుకోబట్టే, నీ అరాచకాలకు తోడు నిలవబట్టే వాళ్ళు జైల్లో మగ్గుతున్నారు. దాన్ని అంటారు అధికారులు పాలకుడికి అడుగులు ఒత్తడం, మడుగులు ఒత్తడం అంటే. టీడీపీ అరాచక గ్యాంగులతో కలిసి చేసే దారుణాలతో ఉప ఎన్నికలను హైజాక్ చేసే కుట్ర. నీ పులివెందుల్లో నీకు, నీ మందికి, నీ అరాచక ముఠాకి ఎదురుడ్డు నిలబడుతున్నారంటే ప్రజాబలంతో. అక్కడ నీకు మళ్ళీ అరాచకవాదులు టీడీపీ పక్కన లేరు, హత్యలు చేపించేవాళ్ళు చేసేవాళ్ళు టీడీపీ పక్కన లేరు, దారుణాలు చేసేవాళ్ళు టీడీపీ పక్కన లేరు. టీడీపీ పక్కన ఉన్నది నిజాయితీ అయిన నాయకులు మాత్రమే. నీ లెక్కకి వంగని, నీ లెక్కకి తల వంచని నాయకులు ఉండబట్టే ప్రజల అభిమానం చూరగొని ప్రజల అండతో అక్కడ ఇవాళ ఎన్నిక జరగబోతా ఉంది.
పోటీ చేస్తున్నారు. 45 ఏళ్ల మీ కుటుంబ పాలన చరిత్రలో ఆ పులివెందులకు మీరు ఏమీ చేయలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన తర్వాత కానీ 14-19 మధ్యలో chandrababu నాయుడు గారు పులివెందులకు చేసిన మేలుకి మెచ్చి ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేయటం, ప్రజల మద్దతుతో గెలవబోతా ఉంది. అరాచకంతో కాదు, నువ్వు అరాచకం సృష్టిస్తున్నావు అక్కడ, నువ్వు భయాందోళన సృష్టిస్తున్నావు. నీ మనుషుల్ని నీ మనుషుల చేత కొట్టించుకొని నువ్వు ఆడావు కదా కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామా, అట్లాగే అక్కడ కూడా డ్రామా ఆడుతున్నారు. కట్టు కట్టుకోవటం, దాని మీద ఎర్ర ఇంకు పోసుకోవటం, నాటకాలు ఆడటం, అది మీ పరిస్థితి. ఓటమిని ఎదుర్కోలేక, ఓటమిని ఒప్పుకోలేక, ఓడిపోతే ఆ ప్రజలు ఓస్తారన్న సిగ్గుతో, భయంతో, వణుకుతో నువ్వు చేస్తున్న అరాచకపు రాజకీయం ప్రజలంతా గమనిస్తున్నారు. ఇది వరకన్నడూ లేని విధంగా వందలాది మంది వైఎస్ఆర్సీపీ నేతలు బైండ్ ఓవర్. బైండ్ ఓవర్ అంటే బైండ్ ఓవర్ చేసినంతా హత్యా రాజకీయాలు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, దుర్మార్గాలు చేసేవాళ్ళు, మారణకాండ సృష్టించేవాళ్ళు, వాళ్ళనే బైండ్ ఓవర్ చేశారు. మిగతా ప్రజలంతా స్వేచ్ఛగా తిరుగుతున్నారు, హాయిగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. నువ్వు చేసే అరాచకం, స్థానిక సంస్థల ఎన్నికల్లో నువ్వు చేసిన అరాచకాలకి, దారుణాలకి అల్లాడిపోయారు ప్రతిపక్ష రాజకీయ పార్టీ నాయకులు, ప్రజలు. చిత్తూరు జిల్లా మొత్తం తమిళనాడు నుంచి తీసుకొచ్చి దింపి, బస్సులో తీసుకొచ్చి దింపి అడ్డగోలుగా ఓట్లు వేయించిన చరిత్ర నీది. నెల్లూరులో బీజేపీ నాయకుడిని మర్డర్ చేయించిన చరిత్ర నీది. విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో జనసేన నాయకుల్ని కాళ్ళు ఎరగొట్టి నరికిన చరిత్ర మీది. భయభ్రాంతులకు గురి చేశారు మీరు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడటం ఇష్టం లేక, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, నాయకుల్ని మీరు చంపుతూ ఉంటే, కొడతా ఉంటే ఆ రోజు మీరు పోలీసులు అడ్డం పెట్టుకుని మీరు చేసిన అరాచకాలను దృష్టిలో పెట్టుకుని టీడీపీ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్ని బాయ్కాట్ చేసింది. కార్యకర్తల నాయకులను కాపాడుకోవటానికి ఆ ఎన్నికలను వదిలేసింది టీడీపీ పార్టీ. అంత అరాచకం సృష్టించావు నువ్వు, అన్ని దారుణాలు చేసావు, సిగ్గు లేకుండా మళ్ళీ రాపించుకుంటున్నావు కథలు. అడ్డుకోపోయిన పెళ్లి వారిపై శ్రీకాంత్, నాగేష్, తన్మోహన్ రెడ్డి తదితరులపైన దాడి. ఈ నెల 5న ఓ పెళ్లికి వెళ్లిన అమరేష్ రెడ్డి, సైదాపురం సురేష్ రెడ్డిపై దాడి. ఇది పచ్చి అబద్ధం. బాబాయిని గొడ్డలతో ఏపిచ్చి ఎట్లాగైతే ప్రతిపక్ష నాయకుల మీద నువ్వు రుద్దే ప్రయత్నం చేశావో, నారాసుర రక్త చరిత్ర చెప్పి ఎలా వ్యాసాలు రాపిచ్చావో, ఈ సురేష్ రెడ్డి మీద దాడి కూడా అలాంటిదే. నువ్వే దాడి చేపించావని చెప్పి పులివెందుల ఎవరిని అడిగినా చెప్తారు, ఆ ప్రాంతంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఈ నెల 6న ఎమ్మెల్సీ రమేష్ కుమార్ యాదవ్ వేలుపుల రామలింగారెడ్డిపై హత్యాయత్నం. రమేష్ కుమార్ యాదవ్ మీద దాడి చేపించింది నువ్వే, రామలింగారెడ్డిపై దాడి చేపించింది కూడా నువ్వే. నువ్వు నీ ముసుగు వీరుల చేత దాడి చేపించి సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నావు. నీ పప్పులు ఉడకవు. ఎప్పుడైతే వైఎస్ వివేకానంద రెడ్డిని అడ్డగోలుగా చంపించారో, నరికిచ్చారో ఆ రోజే పులివెందుల ప్రాంత ప్రజల విశ్వాసం మీ మీద పోయింది.
కోల్పోయారు మీరు. అప్పటిదాకా ఏదో పోన్లే అన్నట్టు మీకు భయపడే లొంగే ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకుంటూ వచ్చారు 40 ఏళ్ళ నుంచి. ఓట్లు వేయలా మీరే వేసుకున్నారు. రిగ్గింగ్ చేసుకోవడమే మీరు. రిగ్గింగ్ జరగకుండా నిష్పక్షపాతంగా పులివెందుల ఎన్నికలు జరిగితే నీ పరిస్థితి ఏంటో నీకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి. ఆ భయంతోనే మన ఎన్నికల్లో నువ్వు ఓటుకి 5,000 నుంచి 10,000 పెట్టి కొనుక్కున్నావు. ఆనాడు నువ్వు పాలకుడు కాబట్టి వ్యవస్థను మేనేజ్ చేసుకుని గెలవగలిగావు. నువ్వు ఎన్ని కుప్పిగంతులు వేస్తే నువ్వు గెలిచావు నీకు బాగా తెలుసు. నీ వక్రాక్షికి అంతకంటే బాగా తెలుసు. ఈ సమయంలో లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన పోలీసులు పూర్తిగా ప్రేక్షక పాత్ర. దాడికి పాల్పడిన వారిలో ఒక్కరిని కూడా అరెస్ట్ చేయని వైనం. ఎవరు చేశారు దాడి? దాడి చేస్తే అరెస్ట్ చేస్తారు, దాడి చేస్తే కేసులు నమోదు చేస్తారు. అన్నీ మీరే చేసుకుని మీ మీద మీరే దాడి చేసుకుని ఎవరి మీద కేసు పెట్టమంటావు? నీ మీద కేసు పెట్టాలి. పైగా బాధితుడైన వేల్పుల రాము సహా మరో 50 మందిపై ఎస్సీ ఎస్టీ కేసు. ఎస్టీ ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన దుర్మార్గపు పాలన నీది. ఆఖరికి నేడు హోమ్ మినిస్టర్గా పనిచేస్తున్న అనితా గారి మీద కూడా నువ్వు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించిన చరిత్ర నీది. అమరావతి దళిత మహిళా రైతుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిన నీచపు మనస్తత్వం నీది. గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో అనేక మంది ఎస్సీ ఎస్టీ బిడ్డల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించిన గనుడివి నువ్వు. నువ్వు మాట్లాడుతున్నావు ఇవాళ, నువ్వు నీతులు చెబుతున్నావు. జరగని ఘటనను జరిగినట్టుగా దుర్మార్గంగా తప్పుడు ఫిర్యాదు సృష్టించిన వైనం అవన్నీ నీ చేతన అవుతుంది. జరగనే జరిగినట్టుగా చూపించడంలో నువ్వు దిట్టవే. అబద్ధాన్ని చక్కగా చిరునవ్వుతో, చిక్కటి చిరునవ్వుతో అబద్ధం మీద అబద్ధం చెప్పి ప్రజల్ని వంచగల నైపుణ్యం నీకుంది. దాంట్లో నువ్వు మాస్టర్స్ చేసావు జగన్ రెడ్డి. నీకంటే గనుడు ఎవడుంటాడు? నీకంటే దుర్మార్గుడు ఎవడుంటాడు? బెదిరింపులతో పార్టీ మారిన వ్యక్తితో ఫిర్యాదు ఇప్పించి నలుగురికి నోటీసులు. బెదిరింపులతో ఇచ్చేదే ఉంది. నీ చిన్నాన్న భాస్కర్ రెడ్డి బెదిరించింది వాస్తవం కాదా? సతీష్ రెడ్డి బెదిరించింది వాస్తవం కాదా? అవినాష్ రెడ్డి బెదిరించింది వాస్తవం కాదా? ఫోన్ డేటా ఉంది, కాల్ రికార్డ్స్ ఉన్నాయి. తప్పుడు ఫిర్యాదులు అంటావేంటి? పూర్తి సాక్ష్యాధారాలతో అతను కేసు పెట్టాడు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలో భాగం ఉన్న అందరికీ బెయిల్ వచ్చినా షరతులతో కూడిన బెయిల్ అయ్యి వ్యక్తులను ప్రభావితం చేయకూడదు, బెదిరించకూడదు. ఆ షరతులను ఉల్లంఘించి నీ అవినాష్ రెడ్డి, నీ బాబాయ్ భాస్కర్ రెడ్డి, ఆ సతీష్ రెడ్డి ఇంకొకళ్ళు ఆ పార్టీ మారిన వ్యక్తిని బెదిరిస్తూ ఉంటే కాల్ రికార్డుతో సహా సమర్పించి కేసు పెట్టాడు. ఇన్ని చేసినా ఫలితం లేదని ఇష్టానుసారంగా పోలింగ్ బూత్ల మార్పు, మీడియాపై ఆంక్షలు. పోలింగ్ బూత్ల మార్పులు ఎవరు చేశారు? నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా సిఎస్గా పనిచేసిన నీలం సహాని గారు. ఆమె రిటైర్ అయిన తర్వాత నువ్వు సలహాదారుగా నియమించుకున్న నీలం సహాని గారు. నువ్వు దిగిపోయే ముందు నీకు ఉపయోగపడతారనే ఉద్దేశంతో, వ్యవస్థని ఆడుకుందామనే ఉద్దేశంతో నువ్వు ఆనాడు ఎలక్షన్ కమిషన్ సిఫార్సు చేసి నియమించుకున్న అధికారిని ఆమె ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి చీఫ్గా వ్యవహరిస్తున్నారు. ఆమె మార్చారు. పోలింగ్ బూత్లు మారిస్తే నీ దౌర్జన్యాన్ని అరకట్టవచ్చని, రిగ్గింగ్ని ఆపవచ్చని గొడవలు జరగకుండా చూసే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కొన్ని పోలింగ్ బూత్లు మార్చారు. దానికి కూడా కుళ్ళి కుళ్ళి ఎక్కి ఎక్కి దుఃఖిస్తున్నావు. ఏ మీడియాపై ఆంక్షలు పెట్టారు? మీడియాపై ఆంక్షలు పెడితే నువ్వు నిస్సిగ్గుగా అబద్ధాలు ఇలా రాయగలుగుతావా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు నిన్ను. కూటమి ప్రభుత్వం మీ మీడియా మీద ఆంక్షలు పెడితే మీరు సిగ్గు లేకుండా బరి తెగించి ఇన్ని అబద్ధాలు రాయగలుగుతారా? మీరు రాస్తున్నారంటే ఆంక్షలు లేవనే కదా అర్థం. ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు వారానికో 2 వారాలకు ఒకసారి బయటకు వచ్చి వెకిలి నవ్వులు నవ్వుకుంటా, చేతులు తిప్పుకుంటా, తలకాయ ఆడించుకుంటా అబద్ధాలు చెప్తే వింటాకి ప్రజలు సిద్ధంగా లేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా అబద్ధాలు ఆపట్లా, మీరు ఆపమని మొత్తుకుంటున్నాం, మీరు ఆపట్లా. మీరు అబద్ధాలు ఆపరు, నీ వక్రాక్షి అసత్య కథనాలు రాయడం ఆపదు. ఇక ఇంకో రెండో వార్త, 14 నెలలుగా పట్టలేదంట, ఒక ఇల్లు కట్టలేదంట. హెడ్డింగ్ ఏంటి? 14 నెలలుగా పట్టలేదు, ఒక ఇల్లు కట్టలేదు. ఎక్కడ? పోలవరం నిర్వాసితులకు పునరావాసం కల్పనపై కూటమి ప్రభుత్వం అంతులేని నిర్లక్ష్యం. కూటమి ప్రభుత్వం అంతులేని నిర్లక్ష్యం వహిస్తూ ఉందంట. పునరావాస కాలనీల్లో ఇప్పటికీ ప్రారంభం కానీ 16,170 ఇళ్ల నిర్మాణం. 2024 మే నాటికి పూర్తయిన 3,114 ఇళ్లను ఇవ్వని సర్కారు. అప్పటికే దాదాపు పూర్తి కావచ్చిన 2,279 ఇళ్లను పట్టించుకొని ప్రభుత్వం. నువ్వేం పీకావు? ఇక్కడ ఏమంటున్నాడు? 2024 మే నాటికే పూర్తయిపోయింది అంటున్నాడు. ఇదిగో నీ పేపర్లో నువ్వు రాసుకున్న వార్త ఇది. 2024 మే నాటికి పూర్తి అయిపోయింది. నువ్వేం పీకావు? నువ్వెందుకు ఇవ్వలేదు? పూర్తయితే పూర్తి చేసినప్పుడు నీ ప్రభుత్వంలో నువ్వు పూర్తి చేశానని నువ్వు అనుకుంటే అప్పటికే పూర్తి అయిపోయిన నువ్వు ఎందుకు ఇవ్వలేదు? ఆ నిర్వాసితులకు ఎందుకు పట్టాలు ఇవ్వలేదు నువ్వు? నువ్వు ఎన్నికల సమయంలో అక్కడ ప్రచారానికి వెళ్తే నీ వెనకాల పడి తరిమిన సంగతి నువ్వు మర్చిపోయావా? ఆ నిర్వాసితులు నిన్ను నిలదీసి అడిగితే నువ్వేం సమాధానం చెప్పలేక అక్కడి నుంచి పారిపోవటం నిజమా కాదా? అది కూడా కథ రాయండి మరి. 2 విడతలుగా 5,052 కోట్లు అడ్వాన్స్గా ఇచ్చిన కేంద్ర జలశక్తి శాఖ వాటిని పోలవరం పనులు పునరావాసం కల్పనకే వినియోగించాలంటూ షరతు. అయినా 2,135 కోట్ల అడ్వాన్స్ నిధులు మళ్లింపు. పునరావాసం కల్పించకపోవడంతో నిర్వాసితులు తీవ్ర ఇబ్బందులు. అబ్బో ఫోటో కూడా వేసుకున్నట్టు చూశారు ఇక్కడ. 2024 మే నాటికి పూర్తయిన ఇళ్లను కూడా కూటమి ప్రభుత్వం నిర్వాసితులకు ఇవ్వకపోవడంతో ఆ ప్రాంతంలో ముళ్ళ పొదలో చెట్లు పెరిగిపోయిన దృశ్యం. ఎంత దుర్మార్గుడివయ్యా నువ్వు, ఎన్ని అసత్యాలు రాసుకుంటున్నావే నువ్వు, ఎన్ని అబద్ధాలు ప్రచురించుకుంటున్నావే నువ్వు. ఈ ఇళ్ళు 2019కు ముందే పూర్తయ్యాయి. ఇంకా కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ కాలనీలో రోడ్లు, కనీస అవసరాలు ఏర్పాటు చేయాల అప్పటికి, అవి పెండింగ్ ఉండబట్టి అప్పుడు ఇవ్వలేకపోయారు. నువ్వు 5 సంవత్సరాలు పరిపాలన చేసావు, ఏం పీకావు అని నిర్వాసితులు అడుగుతున్నారు. నువ్వు 5 సంవత్సరాలు మౌలిక వసతులు కూడా కల్పించలేకపోయావు. నీ 5 ఏళ్లలో మొలిచిన పిచ్చ మొక్కలయ్యి ముళ్ళ పొదలు చెట్లు నీ 5 ఏళ్ల కాలంలో మొలిచినాయి. ఆ 5 ఏళ్ళు ఏమి చేయకుండా దిగి పారిపోయావు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత R&R package కింద ఒకే రోజు 1000 కోట్ల రూపాయలు R&R ఇచ్చింది ఆ నిర్వాసితులకి. నువ్వేం చేసావు? నువ్వెందుకు ఇవ్వలేకపోయావు? 5 ఏళ్ళు అసలు పోలవరంలో పీకింది ఏంటి? రివర్స్ టెండరింగ్ అని చెప్పి 2000 కోట్ల రూపాయలు పనులు చేసి 600 కోట్ల రూపాయలు ఆదా చేశారని 1000 కోట్ల రూపాయలు అదనంగా కాంట్రాక్టర్కి ఇచ్చి దాంట్లో నువ్వు ఎంత నొక్కేశావు? అది చెప్పు. నీ 5 ఏళ్ల పరిపాలనలో నువ్వు పోలవరంలో చేసిన పనులు 2.031% మాత్రమే. కనీసం ఆ ముళ్ళ పొదలు కూడా నువ్వు క్లియర్ చేయలేకపోయావు దిగిపోయే ముందు. ఇవాళ మళ్ళీ ఒక ఆర్టికల్ రాపించుకున్నాడు. జనం మర్చిపోతారు అనుకుంటున్నావా ఏంటి జగన్ రెడ్డి? జనం పిచ్చాడు అనుకుంటున్నావా? లేదంటే ఆ నిర్వాసితులు పిచ్చాడు అనుకుంటున్నావా? పోలవరాన్ని ముంచేశాడు, ఆ నిర్వాసుల బ్రతుకుల్ని చిదిమేశాడు. ఇవాళ సిగ్గు లేకుండా కథలు రాసుకుంటున్నాడు. ఒక్క రూపాయి ఇచ్చావు నువ్వు అసలు నిర్వాసితులకి 5 ఏళ్లలో? ఒక్క ఇల్లు పూర్తి చేసావా? కనీసం chandrababu నాయుడు గారు పూర్తి చేసిన ఇళ్లకి మౌలిక వసతులు కల్పించావా? కల్పించి నువ్వు ఎందుకు ఇవ్వలేదు ఆ ఇల్లు? ఇంకా సిగ్గు లేకుండా 2024 మేకే పూర్తయిన ఇల్లు కూడా ఇవ్వలేదంట. పూర్తయితే నువ్వు ఎందుకు ఇవ్వలేదయ్యా బాబు? అది చెప్పు సమాధానం. మళ్ళీ దీని మీద పెద్ద ఆర్టికల్ రాసుకొచ్చాడు ఏంటో, పెద్ద కథ. రౌడీజం వికటాహాసం, వ్యవస్థల నిర్వీర్యంతో ప్రజాస్వామ్య అపహాస్యం. అబ్బో! పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికల్లో టీడీపీ గోండాగిరి, ఘోర పరాజయం తప్పదని అక్రమ కేసులకు తెరతీసిన వైనం, పోలీస్ వ్యవస్థ ద్వారా బెదిరింపులు, ప్రలోభాలు, ఘోర పరాజయం తప్పదని ఇన్ని చేస్తున్నారంట. నువ్వు తోపు తురుముగాను కదా, పులివెందుల ఎమ్మెల్యేవు కదా, గెలిపించుకోపోని కష్టపడి వెళ్ళి ప్రచారం చేయకపోయావా? ప్రచారం దూరంగా ఎందుకున్నావు? ఎందుకు దాక్కున్నావు వెళ్ళి యలహంకలో? నువ్వు పులివెందుల ఎమ్మెల్యేవే కదా, నీ నియోజకవర్గంలో ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతూ ఉంటే సుమారుగా 15,000 ఓట్లు ఎన్ని ఉంటాయి. నువ్వు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ఎందుకు ప్రచారం చేయలేకపోతున్నావు? నీకెందుకు అంత భయం? నిలదీస్తారని భయమా? లేదు నీ ఇంటి మీదే నీ నియోజకవర్గంలో దాడి జరిగిన సంఘటన గుర్తు చేసుకుని ప్రజల్లోకి వెళ్తే ఎక్కడ చొక్కా పట్టుకు లాగుతారని భయపడుతున్నావా? అంతేనా? అందుకే పారిపోయావు నువ్వు. ఇది సాక్షి వాడు మెయిన్ ఎడిషన్లో మెయిన్ పేపర్, ఇది ఫస్ట్ పేపర్, ఫస్ట్ పేజీ. 2 వార్తలు, రౌడిజం వికటాహాసం ఇదొకటి, రెండోది అప్రజాస్వామిక అరాచకవాది chandrababu. వార్త ఒకటే, 2 కాలమ్స్. అంటే ఆ పేపర్కి వార్తలు రాసుకుంటే కూడా వార్తలు దొరక్క వేసిన వార్త 2 సార్లు 3 సార్లు వేసుకోవటం. లోపల కూడా ఇదే సోది ఉంటుంది, 3 4 5 6 పేజీల్లో ఇదే సోది ఉంటుంది ఏ పక్క చూసినా. అటు అయిపోయింది ఆఖరికి సాక్షి. పోలింగ్ నాటికి వీరందరినీ అక్రమ అరెస్టుల ద్వారా నిర్బంధించే కుట్ర, డీజీపీ కనుసన్నల్లోనే పూర్తిగా దిగజారిపోయిన పోలీస్ వ్యవస్థ.
డీజీపీ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. గౌతమ్ సవాంగ్ లాంటి డీజీపీ అడ్డం పెట్టుకుని చేసిన అరాచకాలను ఇంకా ప్రజలు మర్చిపోవాలా. ఇవాళ హరీష్ కుమార్ గుప్తా గారు ఎంత అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడో ప్రపంచం అంతా చూస్తూ ఉంది. నీ హయాంలో పొద్దున్నే 7ంటికి సంకలో 2 ఫైళ్ళు పెట్టుకుని వచ్చిన డీజీపీని చూసాం, అదే గౌతమ్ సవాంగ్ని. ఇవాళ చూస్తున్నాం, ఏనాడు క్యాబినెట్ మీటింగ్ ఉంటే తప్ప chandrababu గారిని కలవటం కానీ ఆ సెక్రటరియట్ చుట్టూ తిరగడం కానీ ఆయన చేయలే. ఆయన ఆ డీజీపీ ఆఫీస్లో కూర్చుని చక్కగా పనులు చేసుకుంటున్నాడు. రాష్ట్రంలో నీలాంటి దుర్మార్గులు చేసే అరాచకాలని అడ్డుకుంటూ మిమ్మల్ని తాట తీస్తూ ఉంటే మీలో వణుకు మొదలయ్యి, భయం మొదలయ్యి పిచ్చెక్కి ఏం మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారు. గౌతమ్ సవాంగ్ కాదాయన, హరీష్ కుమార్ గుప్తా డీజీపీ ఆంధ్రప్రదేశ్. ఎన్ని ఫిర్యాదులు వచ్చినా పట్టించుకోకుండా నిద్ర నడుస్తున్న ఎస్ఈసి, ఎన్ని చేసినా ఫలితం కనిపించక పోలింగ్ బూత్ల మార్పు. ఎవరు ఎస్ఈసి? నీలం సహాని గారు. ఆమె ఎవరో, గత పాలనలో ఎలా పనిచేశారో, గత పాలనలో నీకు ఎన్ని సలహాలు ఇచ్చారో తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు. నువ్వు ఆమె గురించి కూడా వాళ్ళు మాట్లాడే స్థాయికి దిగజారిపోయావు. తొత్తులుగా మారుతుండటంపై స్పందించండి, పోలీసులను తక్షణం నిలువరించాలని డీజీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ వినతి పత్రం. డీజీపీ కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చే స్థాయిలో మీరున్నారు. మీరు కలుస్తున్నారు చక్కగా. డీజీపీ ఆఫీస్కి వెళ్ళి మీ మొర చెప్పుకుని, మీరు చెప్పే అబద్ధాలైనా, మీరు విషప్రచారం చేసినా, ఎన్ని చేసినా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి డీజీపీ గారిని కలిసి వినతి పత్రం ఇస్తున్నారు. 19-24 మధ్యలో ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడిని డీజీపీ ఆఫీస్కి రానిచ్చారా? మీరు వినతి పత్రం ఏమనిచ్చారా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టనిచ్చారా? అది ఆనాటి మీ దుర్మార్గపు పరిపాలన. నేడు కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తోంది కాబట్టి మీరు అబద్ధాలు చెప్పినా, ఆరోపణలు చేసినా, పిచ్చి పిచ్చి కోతలు కూసినా చక్కగా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి వినతిపత్రాలు ఇస్తున్నారు. అది మీ పాలనకి ఇవాళ కూటమి పాలనకి తేడా. పులివెందులలో అరాచకంపై చర్యలు తీసుకోండి, ఎస్ఈసికి వైఎస్ఆర్సీపీ ప్రతినిధి బృందం విజ్ఞప్తి. చర్యలు తీసుకోవాలి తప్పకుండా. జగన్మోహన్ రెడ్డి తెలిసి అన్నాడో తెలియక అన్నాడు, వక్రాక్షి తెలిసి రాసిందో తెలియక రాసిందో కానీ పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన అరాచకాల మీద, జగన్మోహన్ రెడ్డి చేయబోతున్న దుర్మార్గాల మీద, బెదిరింపుల మీద చర్యలు గట్టిగా తీసుకోవాలి. తక్షణం చర్యలు తీసుకోవాలి ఆ పార్టీ మీద. బలవంతపు భూసేకరణ తగదు. 2013 చట్టాన్ని తొంగలో తొక్కుతున్న టీడీపీ కూటమి ప్రభుత్వం గ్రామ సభలు కూడా నిర్వహించకుండా సారవంతమైన భూములను లాక్కుంటోంది. ప్రభుత్వం తీరు కాకులను కొట్టి గద్దలకు పెట్టినట్టుగా ఉంది. రైతులు, వ్యవసాయ కార్మికులు తిరగబడాలి. రైతులు, వ్యవసాయ కార్మికులు తిరగబడబట్టే నువ్వు ఎలహంకా పారిపోయావు. ఇంకా నువ్వు రాసుకుంటే ఉపయోగం ఉందని చెప్పు. ఏ గ్రామంలో గ్రామ సభ పెట్టకుండా భూసేకరణ చేశారో చెప్పు. నీ పేటీఎం కూలీ మంద 5 మందో 10 మందో, 1000 మంది పాల్గొన్న గ్రామ సభలో నీ కూలీలు ఒక 5 మందో 10 మందితో మాట్లాడితే అది వాస్తవం కాదు, నిజం అవ్వదు. గ్రామ సభ పెట్టకుండా ఏ ప్రాంతంలో భూసేకరణ చేశారో నువ్వు రాయి, దానికి తగిన విధంగా సమాధానం చెప్తాం, సాక్ష్యాధారాలతో సమాధానం చెప్తాం. అంతే తప్ప పేపర్ ఖాళీగా ఉంటుంది, ఏదో ఒకటి రాసి పడేస్తే బుర్ర జల్లితే కడుక్కుంటారనుకుంటే మీ భ్రమ. కడుక్కునే పని చెయ్యం, సాక్ష్యాధారాలతో మెట్టుతో కొట్టినట్టు సమాధానం చెప్తారు. బలవంతపు భూసేకరణకు వ్యతిరేకంగా జరిగిన రాష్ట్ర స్థాయి బహిరంగ చర్చలో వక్తలు. 25న కలెక్టరేట్ల వద్ద నిరసన, అసెంబ్లీ సమావేశాలప్పుడు ఆందోళనకు నిర్ణయం. సరే, వాళ్ళు ఎవరో చేస్తున్నారు, ఓకే. నువ్వు పులివెందుల ఎమ్మెల్యేవు కదా, నీతో పాటు 10 మంది ఎమ్మెల్యేలు కలిశారు కదా, ఆ 10 మందిని తోడు తీసుకొచ్చి నువ్వు అసెంబ్లీలో జరిగేటప్పుడు అసెంబ్లీలో చర్చ పెట్టు, చర్చ చేయి. నీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏంటో అసెంబ్లీలో మాట్లాడు, ప్రభుత్వం నిలదీ. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి ఆ రైతుల తరపున పోరాడు. ఏ గ్రామంలో గ్రామ సభలో పెట్టకుండా రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కున్నారో నిరూపించు, అసెంబ్లీలో పోరాడు జగన్ రెడ్డి. వాళ్ళు ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పి దాని ఒక కథనం రాసుకోవటం, అది చేసుకోవటం, అచ్చోసిన ఆంబోతుల రంకులేయటం కాదు. అసెంబ్లీకి రా, నిలదీ ప్రభుత్వాన్ని, అసెంబ్లీలో చర్చ పెట్టు, ఆ రైతుల తరపున మాట్లాడు, నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే. ఇక మంత్రి పదవులే ముద్దు కథనం రాశాడు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ యత్నాలు మంత్రివర్గంలోకి తీసుకోవాలని ఒత్తిడి, ఒక్కరికే ఛాన్స్ అంటున్న టీడీపీ వర్గాలు. నీకు చెప్పారా టీడీపీ వర్గాలు? నీకు చెప్పినయ్యా ఒక్కరికే ఛాన్స్ ఇస్తున్నాము జగన్మోహన్ రెడ్డి చూసుకొని చెప్పి నీకు చెప్పారా టీడీపీ వాళ్ళు? చట్టసభలో కీలక పదవుల్లో ఉన్న ఇద్దరు తమకు మంత్రులుగా అవకాశం ఇవ్వాలని ఒకేసారి కోరుతుండటం కూటమిలో చర్చనీయాంశంగా మారింది. Speaker Chintakayala Ayyanna Patrudu, deputy speaker రఘురామకృష్ణరాజులు తమను మంత్రివర్గంలో తీసుకోవాలని కోరుతున్నారని చెప్పి అసత్య కథనం. ఏంటి నీకేమైనా ఉపయోగం ఉందా వాళ్ళిద్దరు మంత్రివర్గంలో తీసుకుంటే? నాకు తెలిసి చెప్తున్నా, నీకు తెలుసు అనుకో. అయ్యన్న పాత్రుడు గారు చక్కటి పదవిలో ఉన్నారు, రఘురామకృష్ణరాజు గారు చక్కటి పదవిలో ఉన్నారు. వాళ్ళిద్దరిలో ఇద్దరిని తీసుకున్నా, ఇద్దరిలో ఒక్కరిని తీసుకున్నా నీ శాట సిరిగిపోద్ది, నీకు తెలుసుగా సంగతే. వాళ్ళిద్దరిలో ఒక్కళ్ళని మంత్రివర్గంలో తీసుకుని ఏ హోంశాఖనో లేదంటే ఇంకే పదవి ఇచ్చినా నీ శాట సిరిగిపోద్దన్న సంగతి నీకు బాగా తెలుసు, నీ పార్టీ నాయకులు ఇంకా బాగా తెలుసు. నువ్వు కోరుకోపోని ఇద్దరు ఎవరు కావాలో మంత్రిగా? జగన్మోహన్ రెడ్డి ఇష్ట ప్రకారం అయ్యన్న పాత్రుడు గారిని మంత్రిగా చేయాలా, రఘురామకృష్ణరాజు గారిని మంత్రిగా చేయాలా? టాస్ వేసుకో, టాస్ వేసుకుని చెప్పు. ఇద్దరిలో ఎవరు బెటరో నువ్వే చూస్ చేసుకో.
ఇప్పుడు అందరం కలిసి బాబు గారిని బతిమాలి వాళ్ళకి మంత్రి పదవి ఇప్పిద్దాం. నువ్వు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతాయంటే వెళ్ళి ప్రచారం చేసుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న నువ్వు కూటమి ప్రభుత్వం ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలో కూడా చెప్పే స్థాయికి వస్తున్నావా? అది ఇద్దరు నీకు మొగుళ్ళు లాంటి వాళ్లే, నీకు మొగుళ్ళే. ఇద్దరు ఏ ఒక్కరికి మంత్రి పదవి ఇచ్చినా నీ పరిస్థితి ఏంటో నీకు బాగా తెలుసు. ఇద్దరికి ఇస్తే నువ్వు అంటున్నావు కదా రప్ప రప్ప అని, నీ అవినీతి గుట్టలను బయట తీసి రప్ప రప్ప అంటారు ఇద్దరు చెరొక పక్కన. అందుకని ఆ కోరిక విరమించుకోండి, ఆ తప్పుడు రాతలు మానేయండి. ఇది నేటి వక్రాక్షిలో ఫస్ట్ పేజీలో రాసిన అసత్యపు వార్తలు, దాని మీద విశ్లేషణ. కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వివరాలు ఉంటే తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో వాటిని కూడా ప్రస్తావించుకుందాం. ఇంకా లోపల చాలా ఉంటుంది, వీళ్ళు రాసిన అసత్య కథనాలు చాలా ఉంటాయి. వాటన్నిటి మీద మనం విశ్లేషణ చేసుకుంటా వెళ్తే కనీసం 5-6 గంటల వీడియో అవుతుంది. 5-6 గంటల వీడియో చేసే ఓపిక ప్రేక్షకులకు ఉండదు కాబట్టి ఫస్ట్ పేజ్తో ముగిద్దాం. నమస్కారం.